హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to గోదారమ్మాయి గోదారబ్బాయి. ఈరోజు ఫస్ట్ టైం YouTube నుంచి నాకు ఒక పోస్ట్ లెటర్ అయితే వచ్చింది. అది ఏంటంటే గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ మనం క్రియేట్ చేస్తాం కదా, దాని నుంచి అయితే మనకి లెటర్ అనేది వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. కొంతవరకు సక్సెస్ అయ్యాను అనిపిస్తుంది, కానీ ఇంకా చాలా సక్సెస్ అవ్వాలి. కానీ తప్పకుండా నేను కొంచెం నాకు ఖాళీ దొరక్క నేను వీడియోలు చేయడం అవ్వట్లేదు, కానీ తప్పకుండా ఇంకా ఫుల్గా సక్సెస్ అవుతానని అనుకుంటున్నాను. ఇది మనకి ఎప్పుడు వస్తుందంటే $10 అన్నది మనకు కంప్లీట్ అవ్వాలన్నమాట. $10 కంప్లీట్ అయ్యాక మనకి గూగుల్ నుంచి మనకు ఒక మెయిల్ రూపంలో అయితే వస్తుంది. మానిటైజేషన్ అవుతుంది కదా, మానిటైజేషన్ అయ్యాక మనకి రూల్స్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. అప్పుడు మనకు $10 అయ్యాక మన అడ్రస్ ప్రూఫ్, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, ఆధార్ కానీ, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ మనం వాళ్ళకి సబ్మిట్ చేశాక అప్పుడు మన అడ్రస్కి $10 కంప్లీట్ అయ్యాక మాత్రమే మనకి ఈ వెరిఫికేషన్ కోడ్ అనేది గూగుల్ యాడ్సెన్స్ నుంచి వస్తుంది అనమాట. మనకి ఇందులో మన అడ్రస్ ఉండి ఒక కోడ్ అన్నది ఉంటుంది. ఆ కోడ్ ద్వారా మనం తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేశాకే మనకి మానిటైజేషన్ అయ్యాక అమౌంట్ అనేది వస్తుంది. Thank you. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.